Hi friends, welcome back to our channel DHEERU'S Kitchen. Today మన కిచెన్లో స్పెషల్ రెసిపీ వచ్చేసి మామిడికాయ చారు అండి. ఈ వేసవిలో ఈ మామిడికాయ చారు కనుక మీరు ట్రై చేసినట్లయితే ఒంటికి చాలా చలువ చేస్తుందండి. మరియు టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. చింతపండు చారుతో పోలిస్తే మనకు టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మామిడికాయ చారు తయారీ విధానం, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం.
దీన్ని పీలప్ చేసి.
ఇప్పుడు ఒక మామిడికాయని తీసుకొని పీలప్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోండి. వాటిలో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుని గ్యాస్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు మనకు ముక్కలు మగ్గే వరకు, పూర్తిగా మగ్గే వరకు బాగా ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మనకు బాగా ఉడకనివ్వాలి. ముక్క బాగా ఉడికితే మనకు గుజ్జు అనేది అంత బాగా వస్తుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా మనము ఉడికించుకున్న మామిడికాయనంతా కూడా ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకొని వాటిని పూర్తిగా కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ముక్కలన్నింటిని కూడా ఇలా మెదుపుతూ మనం గుజ్జునంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ముక్కలన్నింటినీ బాగా మెదిపిన తర్వాత మనము ఒక జల్లి కానీ చేతి సాయంతో కానీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. మరి జల్లి పెట్టాల్సిన అవసరం లేదండి. మనం చేతితో కనుక ఇలా తీసుకున్నామంటే దాన్ని సపరేట్ చేసేయచ్చు. మనము ఇందులో తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోవాలి పులుపుకు తగ్గట్టుగా. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఒక బౌల్ని పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకొని, ఆయిల్ కాస్త హీట్ అయ్యాక జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చిని, అలాగే ఒక రెండు వెల్లుల్లిని కూడా దంచి వేసుకోండి. కొద్దిగా వేగాక ఒక రెండు మూడు పచ్చిమిర్చిని వేసుకొని దూరగా ఒక అర నిమిషం పాటు బాగా ఆయిల్లో ఫ్రై అవ్వనివ్వండి. అలాగే కొద్దిగా పసుపును కూడా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న మామిడికాయ వాటర్ని పూర్తిగా ఇందులోకి వేసుకొని దానికి తగ్గట్టుగా రాళ్ళ ఉప్పును వేస్తున్నాను, చూసి వేసుకోండి మీరు. అలాగే ఒక రెండు రెమ్మల కరివేపాకును వేసుకొని మిక్స్ చేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు పంచదారను కూడా యాడ్ చేసుకోవాలి. మీరు ఈ ప్లేస్లో బెల్లాన్ని కూడా యూస్ చేయొచ్చు. ఇప్పుడు మరొక్కసారి పూర్తిగా కలుపుకొని మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒక ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మనము చారుని బాగా మరగనిచ్చి గ్యాస్ ఆఫ్ చేసుకొని సర్వ్ అవుట్ చేసుకుంటే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ టేస్టీ మామిడికాయ చారు అనేది రెడీ అయిపోయింది. మనకు ఈ వేడి వేసవిలో మామిడికాయ చారు అనేది బాగా చలవ చేస్తుందండి. చింతపండు చారుతో పోలిస్తే ఈ చారు మన ఒంటికి కూడా చాలా మంచిది. మీరు కూడా ఈ రెసిపీని ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ధీరూస్ కిచెన్ని ఫాలో చేయండి. Thank you for watching. Please subscribe my channel DHEERU'S Kitchen.